మీరు Genetic Analysis చేయించుకున్నారు, ఇప్పుడు మీకు బ్రాకా జీన్స్ అనే పాజిటివ్ వచ్చినాయి, అంటే బ్రాకా 1, బ్రాకా 2 అంటారు, ఇవి పాజిటివ్ వచ్చినాయి. సో ఇలాంటి సిచ్యువేషన్లో నేను ఏం చేయాలి అనేది చాలామంది వరి అవుతూ ఉన్నారు. సో బ్రాకా పాజిటివ్ వచ్చింది అంటే మీకు బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చే రిస్క్ చాలా ఎక్కువగా ఉంది అని, అంటే 50 నుంచి 80% వరకు ఉంటుంది అని అంటారు. లేదు ఓవేరియన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్ వచ్చే అవకాశం కూడా ఎక్కువ ఉంది. సో ఇలాంటప్పుడు కొన్ని ఆప్షన్స్ కన్సిడర్ చేయొచ్చు. ఎక్స్ట్రీమ్ ఆప్షన్ ఏంటి అంటే రెండు రొమ్ములు తీయించేసుకొని కొత్తగా రికన్స్ట్రక్షన్ చేయించుకోవడం, అంటే కంప్లీట్గా రొమ్ము అనేది క్యాన్సర్ రాకముందే తీసేసుకోవడం, రిస్క్ రెడ్యూసింగ్ సర్జరీస్ అంటారు. లేదు నెక్స్ట్ ఆప్షన్ టెమాక్సిఫెన్ కానీ అలాంటి చిన్న ట్యాబ్లెట్స్ ఉంటాయి, దాన్ని కీమోప్రొఫైలాక్సిస్ కింద ఇస్తారు. లేదు అబ్జర్వేషన్లో పెట్టుకుని రొటీన్గా చాలా ఫ్రీక్వెంట్ స్క్రీనింగ్స్ చేయించుకుంటాను. సో ఈ ఆప్షన్స్లో మీకేది సూట్ అవుద్ది అనేది మీ డాక్టర్ని కలిస్తే చెప్తారు. ఇంకొకటి ఏం చేస్తాము అంటే ఒక 35 సంవత్సరాలు దాటింది, మీరు చైల్డ్ బేరింగ్ అంటే మీ ఫ్యామిలీ కంప్లీట్ అయిపోయింది, పిల్లల్ని కనేశారు, అలాంటప్పుడు ఈ గుడ్లు పక్కన ఫెలోపియన్ ట్యూబ్స్ అనేవి కూడా తీసేస్తాం. ఇది కూడా రిస్క్ రెడ్యూసింగ్ సర్జరీ కిందే వస్తుంది.